మీకందరికీ ఇప్పుడు ఈ ఇరవై రెండు ఇల్లులు కట్టిస్తాం, సరేనా? మొత్తం ఇక్కడ ఉండే వాళ్ళే కట్టిస్తాం. కానీ మీరు ఆ ఇల్లు కట్టే లోపల ఇక్కడ ఒక ఇదేస్తాం, షెడ్ లాగా వేస్తాం, లేదా రీహాబ్ లో ఉండాలి.
సార్ సిఐ గారు.
షెడ్ వేయమంటారా, బయట ఉంటారా? షెడ్ వేస్తే ఇక్కడే ఉంటారు అందరూ, అందరూ దాంట్లోనే ఉండాలి, సరేనా? మీరందరూ ఖాళీ చేసేసిపోతే ఇదవుతాం, సరేనా? ఇమీడియట్ గా పడిపోతున్నాయి కాబట్టి వీళ్ళకి ఇస్తున్నాం. మళ్ళీ నీకు ఒక రెండు నెలల లోపల నీకు కూడా ఇల్లు శాంక్షన్ చేసిస్తాం, సరేనా? ఇప్పుడు మీకు ఇల్లులు కట్టేటప్పుడు మొత్తం చేస్తాంలే, కాలువలు, కాలవ మొత్తం లైట్లు అన్ని వచ్చేస్తాయి ఇప్పుడు నీకు.
డ్రైనేజ్ కూడా చేసేస్తాం.
ఈరోజు మీకు అందరికి తెలుసు, మనకి మోందా తుఫాన్ నిన్ననే పోయింది. దానివల్ల ఈ కాలనీలో, ఇక్కడ పార్లపల్లిలోని ఎస్టీ కాలనీలో ఒక ముందుగా మన అధికారులు, నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేసి ఈ గ్రామస్తుల్ని, ఈ లోతట్టు ప్రాంతంలో ఉన్న గ్రామస్తుల్ని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఆయన ఆల్రెడీ అందరికీ ఇనిషియేటివ్ చేశాడు కాబట్టి మనమంతా ముందు జాగ్రత్తతో అధికారులు కానీ నాయకులు కానీ అందరం కలిసి వీళ్ళని తీసుకుపోయి రీహాబ్ లో పెట్టడం వల్ల ఈ రోజు ఒక ఇద్దరు ప్రాణాలు మనం కాపాడాం, ఎంతో మంది ప్రాణాలు కాపాడామని చెప్పి అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ గోవిందయ్య వాళ్ళ ఇల్లు మనం వీళ్ళని అక్కడికి మార్చంగానే ఈ ఇల్లు స్లాబ్ అంతా పడిపోయింది. ఈ కాలనీలో ఉన్న ఎస్టీ హౌసెస్ అన్ని కూడా ఈ మాదిరే ఉన్నాయి, అదే పొజిషన్ లో ఉన్నాయి, స్లాబ్లు ఎప్పుడెప్పుడు పడిపోతాయా అన్నట్టున్నాయి. కాబట్టి వీళ్ళందరికీ ఇది మనము కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కలెక్టర్ గారు ఇమీడియట్ గా స్పందించి ఈ ఇల్లు మొత్తం శాంక్షన్ చేశారు. ఇక్కడున్న ఈ ఇరవై రెండు ఇల్లు శాంక్షన్ చేసి ఆల్రెడీ హౌసింగ్ పీడీ గారికి, ఎంఆర్ఓ గారికి అందరికీ తెలియజేయడం జరిగింది. అదే కాకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ తుఫాన్ని మొత్తం పర్యవేక్షించి రాత్రి ఎవరైతే రీహాబ్స్ లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రతి కుటుంబానికి మూడు వేలు లెక్కన ఇరవై ఐదు కేజీలు బియ్యము, ఒక కేజీ కందిపప్పు, అలాగే ఒక కేజీ నూనె, ఒక కేజీ ఎర్రగడ్డలు, ఒక కేజీ ఉల్లగడ్డలు, అదే విధంగా ఒక కేజీ కందిపప్పు ఇవన్నీ కూడా ఇస్తున్నారు. ఎవరైతే అక్కడ ఉన్నారో ఎంఆర్ఓ వాళ్ళకి అందరికీ కూడా ఆల్రెడీ ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే రీహాబ్స్ లో ఉన్నారో వాళ్ళందరికీ ప్రతి కుటుంబానికి ఇవి అందజేస్తాం. అదేవిధంగా మీరందరూ మేము కలెక్టర్ గారితో మాట్లాడి ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నాం కాబట్టి ఇల్లు మళ్ళీ కట్టిస్తున్నాం కాబట్టి మీకు తాత్కాలికంగా ఇక్కడ ఒక షెడ్ లాగా ఏర్పాటు చేస్తాం. దాంట్లో మీరందరూ ఉంటే ఇమీడియట్ గా మళ్ళీ వర్షాకాలం వచ్చేటప్పటికైనా మీకు ఇబ్బంది లేకుండా ఇల్లు కట్టిస్తామని చెప్పి ప్రభుత్వం తరఫున, సీఎం చంద్రబాబు నాయుడు గారి తరఫున కలెక్టర్ గారు అందరూ యాక్సెప్ట్ చేసి ఇచ్చారు. కాబట్టి మీరందరు ఇక్కడ మేము రెండు మూడు రోజుల్లో షెడ్లో వేస్తాము. అక్కడ మీరందరూ మారిపోతే ఈ ఇల్లులు స్టార్ట్ చేసుకుంటాం.